సో డిసెంబర్లో రావద్దానండి కానీ అమ్మాయికి ప్రెగ్నెంట్ అనే విషయం నాకు తెలుసు విజయసాయి రెడ్డి సార్ కూడా మెసేజ్ పెట్టాను అప్పటికే అమ్మాయి విజయవాడ ట్రాన్స్ఫర్ అయింది అప్పటికే అప్పటికే విజయవాడ ట్రాన్స్ఫర్ అయింది విజయసాయి రెడ్డి సార్ కూడా నేను మెసేజ్ పెట్టాను సార్ అట్లా మా మెసేజ్ కన్సీవైంది నేను మొన్న వన్ వీక్ వచ్చేయాలి కదా మీరు కొద్ది పెద్దలతో ఎండోమెంట్ కమిషన్ గారితో మాట్లాడి అమ్మాయిని వైజాగ్ మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయండి పిల్లలు వైజాగ్లో ఉన్నారు ప్లీజ్ సార్ అంటే సార్ చూద్దాంలేండి ఇట్స్ నాట్ సో ఈజీ అని ఏదో చెప్పారు ఆయన సో అమ్మాయి విజయవాడలోనే ఉంది నేను డిసెంబర్లో వచ్చాను దురదృష్టం ఏంటంటే సార్ శాంతి కడుపులో నా బిడ్డ నేను అనుకున్నాను నా బిడ్డ శాంతి నాకు ఫేస్ చూపిట్లేదు డిసెంబర్ వన్ మంత్ ఉన్నాను ఫేస్ అమ్మాయి నాకు అడ్రస్ తెలియదు విజయవాడలో ఎక్కడుందో ఐఎమ్ ఏ పర్సన్ ఆఫ్ డెమోక్రాటిక్ పర్సన్ నేను చాలా స్వేచ్ఛ వాది నేను ఏదైనా స్వేచ్ఛగా చేయాలంట బలవంతం ఎక్కడ వద్దు సెక్స్ అయినా తిండి అయినా ఏదైనా సరే నో ఫోర్స్ బికాజ్ ఐమ్ పర్సన్ ఆఫ్ ఐడియాలజీ సో ఆమె ఫేస్ చూపిస్తానంటే అట్లా కాదమ్మా నా బిడ్డను చూసుకుని వచ్చాను నీ కడుపులో ఉన్న బిడ్డను అంటే లేదు లేదు నా క్వశ్చన్ అడిగామంట హో ఏం కర్మరా అని కానీ సరే దురదృష్టం ఏంటంటే ఆ వచ్చిన ఆ వచ్చిన ఆ వన్ మంత్ శాంతిని చూసే అవకాశం దొరకలేదు కడుపులో ఉన్న బిడ్డను చూసే అవకాశం దొరకలేదు టూ వీక్స్ వైజాగ్లో ఉన్నాను ఒక వన్ వీక్ హైదరాబాద్లో ఉన్నాను వన్ వీక్ అమ్మ దగ్గరికి వెళ్ళాను బనగర్పల్లికి ఇక లాస్ట్ నెక్స్ట్ జనవరి నైన్త్కు ట్వంటీ ట్వంటీ త్రీ జనవరి నైన్త్కు అనగా ఒక టూ త్రీ డేస్ ముందు శాంతిని వెళ్ళిపోతున్నాను నువ్వు ఫేస్ కూడా చూపించలేదు ఏంటి నేను అడగ నేను అడగడానికి క్వశ్చన్ ఏమడిగా నిన్ను అంటే లేదు నువ్వు అంటే నాకు ఇష్టం లేదు నేను నీ ఇంటి పేరు మీద ఉండదాచుకోవట్లేదు నేను ఈ ఫేస్ చూపించను అని ఏదోదో షీఈ టాకింగ్ అ మీనింగ్లెస్ అ సెన్స్లెస్ టాక్ నాకు ఇద్దరు ఆడపిల్లలు నన్ను ఏం మాట్లాడతావు నా బిడ్డను నేను చూసుకుని వస్తే నువ్వు అట్లా మాట్లాడతామంటే నేను అన్నాను ఇది సార్ జరిగింది సో నేను వెళ్ళిపోయే ముందు నాకు పచ్చలు గిచ్చలు పంపించింది వైజాగ్ విజయవాడ నుంచి బస్కి తీసుకున్నాను ఒక చిత్రం ఏంటంటే ఒక చి ప్లీజ్ నోట్ డిస్ పాయింట్ జనవరిలో ఆ నైన్త్కు ఎప్పుడో వెళ్ళాలనుకుంటు రెండు రోజుల ముందు ఈ బ్రేస్లెట్ గోల్డ్ బ్రేస్లెట్ ఈ గోల్డ్ చైన్ పెళ్ళిలో పెట్టింది వాళ్ళు పెట్టింది అబద్ధం చెప్పక్కలేదు వాళ్ళు పెట్టింది ఇది నువ్వు అమెరికాకి వెళ్తున్నావు కదా తీసుకెళ్ళి తీసుకెళ్తానమ్మా అని చెప్పాను నువ్వు రవీంద్రబాద్ దగ్గర వెయిట్ చెయ్యి అక్కడ ఒక ఫ్రెండ్ వస్తాడు విజయవాడ నుంచి ఆయన పేరు సుభాష్ నాకు ఎవరో తెలియదు సుభాష్ ఫస్ట్ టైం వినడం పేరు అప్పుడప్పుడు మధ్యలో ఒకటి రెండు సార్లు అనింది సుభాష్ సుభాష్ రెడ్డి పోతిరెడ్డి సుభాష్ ఎంతో ఎంతోమంది పేర్లు చెప్తుంటారు అలాగే ఆ పేరు చెప్పింది ఆయన ఆ రోజు మార్నింగ్ నేను రవీంద్రబాద్ దగ్గర ఉన్నాను సుభాష్ పేరు ఫీట్ చేసుకున్నాను ఫోన్ చేశాను సార్ నేను ఇక్కడ రవీంద్రబాద్ దగ్గర ఉన్నాను ఆయన గోల్డ్ ఇచ్చాడు వెళ్ళిపోయాడు ఆయన ఆయన ఉండేది రవీంద్రబాతి వెనకలే నాకు మొన్న తెలిసింది ఆయన పేరు సుభాష్ అని అవి నేను తర్వాత చెప్తాను ఇవన్నీ ఐ విల్ కనెక్ట్ ఎవ్రీథింగ్ ఐ విల్ కనెక్ట్ ఆల్ ద డాట్స్ ఇది సార్ జరిగింది నేను అమెరిక్ నేను సారీ సార్ సార్ ప్యాక్స్ తెలియాలని ప్రయత్నం చేస్తున్నాను నేను సార్ మీరు షార్ట్ కట్ చేయమంటే షార్ట్ కట్ చేస్తాను అంటే ప్యాక్స్ తేలాలి కదా సార్ ప్యాక్స్ అనేసి ప్యాక్స్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాను షార్ట్ కట్ చేయమంటే షార్ట్ కట్ చేస్తాను నాకేం పర్లేదు పర్లేదు సార్ పర్లేదు లేదు సార్ డైవర్స్ కాదు సార్ సార్ నేను ఎన్నింగ్లో ఉన్నాను సార్ నేను పాయింట్కి వచ్చేస్తాను యా నేను నిలబడి ప్రకటనకి చెప్పాను అంటే చెప్పేస్తాను బ్రీఫ్గా దాంట్లో నాకేం ప్రాబ్లం లేదు ఆమె ఐ ఆమె అసిస్టెంట్ డైరెక్టర్ ఐ నౌ టు టీచర్ దీపుల్ మీకు షార్ట్ కట్లో చెప్పలేము చెప్పేస్తాను నాకేం పర్లేదు లేదు నేను పర్లేదు సార్ పర్లేదు పర్లేదు సిసి ఫ్యాక్స్ డివేట్ అవ్వకుంటే చెప్తాను సార్ సార్ సారీ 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 ఫర్ ఎక్కువ టైం తీసుకుంటున్నాను ఐ రియల్ సారీ అదే నేను ప్యాక్స్ ఎస్టాబ్లిష్ ట్రై చేస్తున్నాను సార్ సరే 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 సార్ సరే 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 సార్ అరే నేను అప్పుడు దైవం చెయ్యి తను చనిపోవడానికి సిద్ధపడి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడి చాలా ఉన్న దశలో ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావా ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు నీ బాధ ఏందో మీడియా ముందు వచ్చిన తర్వాత నీ కన్నీళ్ళు ఏందో చనిపోవడానికి మీరు ట్రై టు అండర్స్టాండ్ వస్తాను మిమ్మల్ని ట్రై అది మీ విజ్ఞత్తగా వదిలేస్తున్నాను వస్తేనే టైం అడిగాను మిమ్మల్ని ప్లీజ్ ప్లీజ్ వస్తానే టైం అడిగాను వస్తున్న టైం అడిగాను మిమ్మల్ని ఎంతసేపు చెప్పాలో నాకు తెలియదు అన్నాను యా సరే సార్ సార్ నేను ఆ రెండు వేల ఇరవై మూడు జనవరికి వెళ్ళిపోయాను అమెరికాలో ఉన్నాను ఈమె ఏప్రిల్ పదిహేనో తారీఖు బేబీకి జన్మనిచ్చింది బేబీ జన్మనిచ్చిన తర్వాత వన్ వీక్ వస్తానన్నాను రావద్దు ఎలాగో నువ్వు డిసెంబర్లో ఎలాగో డిసెంబర్లో పర్మనెంట్గా వస్తావు అని సరే అన్నాను ఇది సార్ జరిగింది సో నేను డిసెంబర్లో సార్ సో డిసెంబర్లో వస్తాను అనగా డిసెంబర్లో వస్తాను ఒక టూ త్రీ మంత్స్ అనగా అంటే బేబీ పుట్టినప్పటి నుంచి నెక్స్ట్ మూడు నెలల వరకు నా బేబీ అప్పటి వరకు కూడా ఇంకొక రెండు మూడు నెలల్లో వస్తానగా శాంతి స్వతహాగా నాకు కొందరు ఫ్రెండ్స్కి అమెరికాలో ఉన్న ఒక ఫ్రెండ్కి హైదరాబాద్లో ఉన్న ఒక ఫ్రెండ్కి మా బ్రదర్కి ఫోన్ చేసి నేను ఐవీఎఫ్ చేసుకున్నాను ఈ బిడ్డ మదర్ బిడ్డ కాదు నాకు చెప్పకుండా వాళ్ళకు చెప్తా ఉంది వాళ్ళు నాకు ఫోన్ చేసి మీ ఇట్లా మిస్సెస్ ఐవీఎఫ్ చేసుకున్నాను చెప్తా ఉందే నేను శాంతి ఫోన్ చేసి ఏంటి శాంతి నువ్వు ఐవ్ చేసుకున్నా అంటే ఏంటి అంత అవసరం ఐమాన్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ కాదు అని నేను చెప్పాను లేదు లేదు నువ్వు అంటే నాకు ఇష్టం లేదు ఇంటి పేరు మీద ఉండడం ఇష్టం లేదు నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు మళ్ళీ ఇద్దరు ఆడపిల్లలు నా ఇంటి పేరు మీద ఉండాలి సరే ఏని హౌ ఐవీఎఫ్ చేసుకున్న బాగానే ఉంది నేను డిసెంబర్లో ల్యాండ్ అవుతున్నాను వచ్చేటప్పటికి ఐవీఎఫ్ తీసి పెట్టు డాక్యుమెంట్స్ చూసిన తర్వాత ఇప్పుడు ఇస్ విటేక్ హేక్ అ డెసిషన్ ఐవీఎఫ్ అంటే ఏందండి ఒక అన్న ఉన్నారు భర్త లేకుండా భారతదేశం ఇంత పవిత్రమైన సాంప్రదాయమైన దేశంలో ఐవీఎఫ్ చేస్తారు ఎవరన్నా ఇస్ ఇట్ పాసిబుల్ ఇన్ ఇండియా వితౌట్ ద హస్బెండ్స్ ప్రెసెన్స్ ఆమె ఐవీఎఫ్ అని చెప్పింది సరే ఓకే టికెట్ గ్రాంటెడ్ టేక్ ఇట్ గ్రాంటెడ్ తీసుకున్నాను నేను వచ్చేటప్పటికి అవి డాక్యుమెంట్స్ తీసుపెట్టు ఒకవేళ అన్నోండ్ డోనర్ అయితే నా ఇద్దరు ఆడపిల్లల దృశ్య అన్నోన్ డోనర్ అయితే ఫిఫ్టీ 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 ఛాన్సెస్ యాక్సెప్ట్ చేసుకునే ఛాన్సెస్ ఉంది చెప్పాను నేను సో చిత్ర నేను జనవరి థర్డ్ ల్యాండ్ అయ్యాను పాస్పోర్ట్ డేట్స్ ప్రకారం ఐ రిమెంబర్ ఇట్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ టూ ఇక్కడ ఉన్నాను మేడం జనవరిలో వెళ్ళాను ట్వంటీ త్రీ జనవరిలో వెళ్ళాను ట్వంటీ ఫోర్ జనవరిలో రిటర్న్ అయ్యాను ఎగ్జిక్యూ అంతే మేడం ఆ గోల్డ్ లెవెల్ తీసుకొని జనవరి థర్డ్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి వచ్చాను అదే సార్ అంత ఉన్నాను జనవరి నైన్త్ రిటర్న్ అయిపోయాను వీక్ రిటర్న్ అయిపోయాను కావాలంటే పాస్పోర్ట్స్ డేట్స్ తీసుకోండి ఐ డోంట్ హెవ్ ఇష్యూ పాస్పోర్ట్ డేట్స్ తీసుకోండి రిటర్న్ అయిపోయాను ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి వచ్చేసరి బ్రీఫ్గా చెప్పండి ట్వంటీ ఫోర్ జనవరి వస్తాను ఐవీఎఫ్ డాక్యుమెంట్స్ చూపిస్తా అంటే అమ్మాయి ఐవిఎఫ్ డాక్యుమెంట్స్ లేవు ఇది నేను డాక్యుమెంట్ డాక్యుమెంట్లో నీకు తండ్రి ఇవన్నీ పేరు చెప్పరు పేరు చెప్పరు తెలియకుండా చేసుకున్నాను అని సరేనమ్మా తెలియకుండా చేపించుకుంటే నాకు హాస్పిటల్ చూపిస్తాను లేదా హాస్పిటల్ కూడా చూపిస్తాము నేను తెలియకుండా చేయించుకున్నాను అని అరే ఐవెఫ్ ఎట్లా చేస్తారు తెలియకుండా నేను పిచ్చాటే ఫుల్ నాకు తీసుకెళ్ళి హాస్పిటల్కి కన్నా నేను అంటే లేదు లేదు హై ప్రొఫైల్ వ్యక్తులతోటి నేను ఐవీఎఫ్ చేసుకున్నాను అని ఐవీఎఫ్ నీకు ఐవీఎఫ్ చేసిన హై ప్రొఫైల్ వ్యక్తులు ఎవరు నీకు ఇచ్చిన డోనర్ ఎవరు అసలు ఆ డోనర్కి ఎంత ధైర్యం చేసి హాస్పిటల్కి ఎంత ధైర్యం నేను క్వశ్చన్ చేశాను లేదు లేదు ఇది నీకు తెలియదులే నేను పెద్ద పెద్ద వ్యక్తులతో డోనర్ తీసుకున్నాను అంటూ శాంతి స్వతహాగా నాకు చెప్పింది అంటే నేనున్న ఆవేశంలో శాంతి ఏం చెప్తుందంట నాకు నేను విజయసార రెడ్డి గారికి పిల్లలు లేరు ఆయన ఒక బాబు కావాలనుకున్నాడు విజయసాయి రెడ్డి గారు అంటే నాకు ఇష్టము నేనంటే విజయసాయి రెడ్డి గారికి ఇష్టము విజయసాయి రెడ్డి గారి పిల్లలు లేరు ఆయన ఒక ఉంది ఆ కూతురు అడాప్టెడ్ కూతురు కాబట్టి నేను అతను ఒక బాబు కావాలంటే ఒక బాబుని కనిపెట్టాను నాకు గుండెలు పడిగిపోయాయి నువ్వు కనిపెట్టడం ఆయన అడగడం ఏంటి నువ్వు కనిపెట్టడం ఏంటి ఇదేం ఎన్టీఆర్ లక్ష్మి అని క్వశ్చన్లు పడ్డా నేను సరే కనిపెట్టావమ్మా నవ్ కెనాట్ డూ ఎని నేను వైజాగ్ వచ్చిన తర్వాత జరుగుతుంది డిస్కషన్ సార్ ఇవన్నీ కూడా సరే నాకు డాక్యుమెంట్ చూపించండి ఐవిల్ టెక్ డి డిసిషన్ డాక్యుమెంట్ చూపించదు హై ప్రొఫైల్ వ్యక్తులు డాక్యుమెంట్ లేదు అలా అలా నమ్ముతాను నేను నమ్మను ఒక వన్ మంత్ సార్ జనవరి థర్డ్ ల్యాండ్ అయితే నాకు జానవరి అంతా కూడా ఇదే టార్చర్ ఐ హై ప్రొఫైల్ వ్యక్తులు అన్ని పేరు అన్ని మార్చేశాము నీకు బయటికి రాదు నువ్వు నమ్మాలి నమ్ముతానమ్మ నమ్మేటట్టు ఒకటి చెప్పు నాకు అన్న నువ్వు నమ్మాలి అంతే అంటుంది నువ్వు చూపించినప్పుడు ఇట్ ఈస్ ఫిజికల్ రిలేషన్ ఇట్ ఇస్ అన్న ఐవీఎం అని నేను డిసైడ్ చేశాను అవును ఫిజికల్ రిలేషన్ అనుకో అని సరే మరి ఫిజికల్ రిలేషన్ అయితే ఎవరితో నువ్వు ఎవరితో అనుకుంటే వాళ్ళతోటే చక్కగా చెప్పి ఎవరితో అవును పెద్ద ఆయనతో విజయసాయి గారితో ఫిజికల్ రిలేషన్షిప్ అని ఇప్పుడు నేను పెద్ద ఆయన పోయి అడగలనా మేడం పత్రిక విజయసాయి రెడ్డి గారిని ప్రధానంగా చెప్తున్నాను నేను జాన్వరి ల్యాండ్ అయినప్పుడు హాస్పిటల్కి వెళ్ళాను ఐవే అని చెప్తే సారీ హోటల్కి వెళ్ళాను నా పెద్ద పాపను ఫోటోలో సార్ పెద్ద పాపను గుండెల మీద పెట్టుకొని ఏడ్చాను సార్ నేను ఇది ఇర్రివర్సబుల్ డ్యామేజ్ చేసేసింది నాకు ఈ పెద్ద పాప నేను ఏమో ఆన్సర్ చేయాలి రేపు పొద్దున అని నేను నేను మీరు నమ్ముతూ నమ్మలేయకూడదు సార్ ఆ నాట్ డ్రామాటిక్ పర్సన్ పెద్ద పాపను గుండెలకు అత్తుకొని పడుకున్నా సార్ ఫోటోలో అత్తుకొని పడుకున్నా ఆ పాప పాకెట్ దగ్గర తీసుకొచ్చాను క్వశ్చన్ చేస్తారు ఐవీఎఫ్ బేవీయా ఫిజికల్ రిలేషన్షిప్ బేబీయా అసలు నేను నేనైతే తండ్రి కాదు ఎందుకంటే ఆ రోజు శాంతి నాకు ఆ హోటల్లో డేట్ చూపించింది నాకు నువ్వు ఆ సెప్టెంబర్ వన్ వీక్ వచ్చినప్పుడు నా కడుపులో ఎయిట్స్ బేబీ ఉంది అని నాకు ఒక ప్రూఫ్ చూపించింది ఎత్తుకున్న బేబీని దించాను సార్ నేను ఆ రోజు దించేసి నా బేబీ కాదని కంఫర్మ్ అయింది ఐవిఎఫ్ అయితే ఐవఫ్ చూపించు ఎవరైతే ఎవరైతే తండ్రి ఎవరు చూపించు నాకు అక్కడి నుంచి స్టార్ట్ అయింది సార్ జనవరి ఆ మిడిల్ నుంచి స్టార్ట్ అయింది సార్చర్ చూపించట్లేదు నాకు చూపించదు నా పరిస్థితి చాలా దారుణం ఉంది సార్ ఆ రోజు ఒకసారి ఆలోచిస్తుంది సార్ ఇతర ఆడపిల్లలు ఐపీఎఫ్ అంటుంది డాక్యుమెంట్ చూపిస్తుంది తండ్రి ఎవరో తెలియదు ఏమంటే విజయసాయి సార్ పేరు చెప్తుంది పోనీ విజయసాయి వెళ్ళి అడగలేను కదా మీరేనా తండ్రి అని ఎట్లా అడుగుతున్నాను అడగలేని పరిస్థితి అంతే సార్ జరిగింది ఇక అక్కడి నుంచి టార్చర్ మొదలైంది నాకు ఇక చూసుకుంటే అప్పటి నుంచి ఇప్పటివరకు సార్ ఇదే టార్చర్ ఇవాళ ఈ ప్రజ ఇవాళ మీడియం ముందుకు అన్ని ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసుకుని నాకు ఆరు నెలలు ఏడు నెలలు టైం పట్టింది సో సార్ అవి పెద్ద ఎంత ఫిజికల్ రిలేషన్ అంటున్నావు మరి ఏం చేద్దాం నేనైతే నేను వెళ్ను నేను నిన్ను వేలుకోదలుచుకోవట్లేదు నాకు ఇద్దరు ఆడపిల్లలకు నాకు న్యాయం చేసేసి ఆర్థికంగా న్యాయం చేస్తావు ఏం చేస్తావు నేనైతే వదులుకుంటా వదిలేసుకుంటా పిల్లలకి న్యాయం చేసేసి వెళ్ళిపో నేను కొత్త ఇంకొక ప్లాన్ చేసుకుంటా లైఫ్ అన్న నేను అన్నాను ఎందుకంటే అమ్మాయిని ఆ బిడ్డ నా బిడ్డ క నాకు తెలిసిపోయింది సో అమ్మాయి అంటుంది న్యాయం చేసేది ఏముంది దీంట్లో నా ఆడపిల్లని నేను చూసుకుంటా నువ్వు నా నుంచి చల్లిపో నేను ఇంకొక పెళ్లి చేసుకుంటాను నీ బిడ్డ నీ బిడ్డ కాదని తెలుసు కదా నీకు నేను ఇంకొక పెళ్లి చేసుకుంటాను లైఫ్ నుంచి చెల్లిపో మీచులు ఇచ్చేయంట విజయసాయి రెడ్డితో బేబిన్ గన్నాను అంటారు సార్ విజయసాయి రెడ్డితో కింద ఏంటి నన్ను ఇక్కడ వెళ్ళిపోవడం ఏంటి ఇస్ ఏం జరుగుతుంది ఇక్కడ అసలుకి నేను ఎక్కడికి వెళ్ళిపోవాలా నా పిల్లల్ని వదిలేసే చెట్టు వెళ్ళిపోతా నాకు నలభై రెండు ఎక్కడికి వెళ్ళిపోవాలి నేను నలభై రెండు వాళ్ళు ఎక్కడికి వెళ్తాను నేను విజయసాయి రెడ్డిని సార్ అడిగే ధైర్యం నాకు లేదు సార్ ఎందుకంటే నా దగ్గర సర్కంఫెషన్స్లో ఎవిడెన్సెస్తున్నాయి కానీ పక్కా ఎవిడెన్సెస్ లేవు అప్పటికి సర్కం ఎవిడెన్సెస్ అంటే నేను అమెరికా వెళ్లే ముందు విజయసాయి రెడ్డి గారిని ప్రజా దర్బార్ వైజాగ్లో జరుగుతుండగా ఐదు వందల మంది బయట ఉన్నారు శాంతి నేను లోపలికి వెళ్ళాము ఫుడ్ బాక్స్ తీసుకుని సార్ని అమెరికా వెళ్తున్నానని యాంటీ రూమ్లోకి తీసుకెళ్లి మోర్ దాన్ ట్వంటీ టు థర్టీ మినిట్స్ సార్ కూర్చోబెట్టి శాంతి నన్ను కూర్చోబెట్టి కాఫీ తాగిపించారు కాఫీ ఆఫర్ చేశారు అమెరికా వెళ్తున్నాడు మదన్ అని నేను కూడా ఆయన రైట్ పేజ్ అది హెల్దీ పేజ్లోనే ఉన్నాను నేను కూడాను సార్ అన్నారు మదన్ శాంతి చాలా ఫాస్ట్ ఉంది చాలా స్పీడ్గా ఆలోచిస్తుంది నువ్వేంటి చాలా హానిస్ట్గా ఉన్నావు అని ఏమో సార్ దేవుడు అలా ఇచ్చాడు అమ్మాయి చాలా ఫాస్ట్ ఉంది మీరు తండ్రి వయసులో ఉన్నారు మీరే చూసుకోవాలి పాపని అంటే నేను చూసుకుంటా మాత్రం నువ్వు వెళ్ళిపో వీళ్ళు టేక్కి అన్నారు నేను అమెరికా వెళ్ళిపోయాను సార్ అది అమెరికా వెళ్ళే ముందు జరిగింది సంఘటన చెప్తుంది ఇన్సిడెంట్ ఇది సార్ జరిగింది సో జనవరి నుంచి ఒక నెల అంతా కూడా నాకు ఐవీఎఫ్ అని చెప్పింది ఐవీఎఫ్ కొన్నాళ్ళేమో అన్న ఉండు హాస్పిటల్ హాస్పిటల్లో చూపిస్తారు అంత అయిన తర్వాత ఐవీఎఫ్ అన్న ఉండి ఉన్నారని ఎవరో కాదు విజయసా సారే అంటది అది చూపించమంటే ఎవిడెన్స్ చూపిస్తాడు పెద్ద ఆయన ఆయన ఎట్లా బయటకు వస్తారు అంటుంది ఆయన బయటికి రారు వేరే వాళ్ళు వస్తారు ఆయన ప్లేస్లో తండ్రిగా నువ్వు ఎగ్జిట్ నా లైఫ్లో నుంచి నువ్వు వేరే పెళ్లి చేసుకో అని ఆమె చెప్పడు ఇది సార్ జరుగుతుంది సో నాకు జనవరి ఫిబ్రవరి మార్చి ఈ మూడు నెలలు ఇదే టార్చర్ విజయసాయి రెడ్డి విజయసాయి రెడ్డి విజయసాయి సార్ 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 పెద్ద ఆయన పెద్దానా పెద్దానా పెద్ద ఆయన సరేనమ్మ పెద్ద అయినా సరే యాక్సెప్ట్ చేస్తాను నువ్వు ఏదో చేసే తప్పు వదిలేస్తుంటా నాకు ప్రూఫ్ కావాలి నా ఆ ప్రూఫ్ పక్కా కావాలి పక్కా ఇస్తే వదిలేస్తా సో నాకు ఏప్రిల్ మార్చి ఏప్రిల్ ఏప్రిల్ ఆ టైంలో నేను విజయసాయి రెడ్డి గారి ఏమి చూపించలేని పైసలు ఉంది నేను అడగలేను సో నాకు ఏదేదో పేరు చెప్పింది నాలుగు పేరు ఒక్కొక్క వారం ఒక్కొక్క పేరు చెప్తాను ఇక నాకు చిరాక్ వచ్చేసి ఏప్రిల్ ఎండోనో మేలోనో ఐ వెంట్ డైరెక్ట్ అపోలో హాస్పిటల్ వైజాగ్ అపోలో హాస్పిటల్ వైజాగ్ వెళ్ళిపోయాను సార్ వెళ్ళిపోయి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వెళ్ళిపోయి అక్కడ సెక్యూరిటీ నేను ఎమ్ ద ఫాదర్ ఆఫ్ బేబీ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పదిహేను తారీఖు ఒక బేబీ పుట్టింది శాంతి కాలింగిరి నా వైఫ్ నా పేరు మానిపాటి మదన్మోహన్ అంటారా తన పాస్పోర్ట్ వీసా కూడా చూడలేదు టకాటక కంప్యూటర్లో కొట్టాడు చూశాడు మీకు డాక్యుమెంట్స్ ప్రూఫ్స్ అన్ని చూపిస్తా నేను హాస్పిటల్లో నా పేరు ఉన్నది మీకు కావాలంటే పంచుతాను నేను డీటెయిల్స్ అన్ని కూడా ఇది సార్ జరిగింది నాకు ఆ డాక్యుమెంట్స్ ఇచ్చారు డాక్యుమెంట్స్ కూడా తెచ్చాను దాంట్లో బేబీ ఫాదర్ నా పేరే హస్బెండ్ నా పేరే ఫ్రంట్ ఫ్రంట్ ఆఫీస్లో ఫ్రంట్ ఆఫీస్లో కంప్యూటర్లో నేనన్నాను సార్ నాకు కేసిట్ కావాలి కేషీట్స్ లో డీటెయిల్స్ ఉంటాయి కదా అంటే కేసిట్ మార్నింగ్ తీసుకుని సార్ అన్నా సార్ లెవెన్ ఓ క్లాక్ వరకు వెయిట్ చేసి కేసిట్ తీసుకున్నాను కేసిట్ తీసుకుంటే నాకు ఒక చిత్రమైన పేరు కలిగింది సార్ ఆ కేసు కూడా ఒరిజినల్స్ ఉన్నాయి తెచ్చేన్ హాస్పిటల్ నుంచి ఆ కేస్ లో హస్బెండ్ ప్లేస్ లో పి సుభాష్ చంద్ పి అంటే పోతిరెడ్డి సుభాష్ ఫాదర్ బేబీ పుట్టిన తర్వాత నాలుగు తర్వాత బేబీ పుట్టిన తర్వాత ఫాదర్ వచ్చేసి పోతిరెడ్డి సుభాష్ చంద్రు ఆ పేరు నేను ఎప్పుడు వినలేదే ఎక్కడ వినలేదు ఎవరు ఎవరు ఎనలిసిస్ అప్పుడు నాకు రవీంద్ర భారతి దగ్గర గోల్డ్ అందించిన వ్యక్తిని అని గుర్తు వచ్చింది క్యానేటి ఎవరు అసలు ఫిఫ్టీ సుభాష్ పోతిరెడ్డి సుభాష్ నేను కూడా అతను శాంతిని అడగలేదు నేను హాస్పిటల్కి వెళ్ళి శాంతికి తెలియదు నేను తన తెలియకుండా వెళ్ళి డాక్యుమెంట్స్ బయటికి తీసుకున్నాను తీసుకున్న తర్వాత నేను ఇన్వెస్టిగేట్ చేసి తీసుకున్నాను దాంట్లో సుభాష్ గారి పేరు వచ్చింది తర్వాత సుభాష్ గారి మీద మొత్తం రీసెర్చ్ చేశాను ఈ అసలు ఈ పోతిరెడ్డి సుభాష్ ఈ పోతిరెడ్డి సుభాష్ రెడ్డి పోతిరెడ్డి సుభాష్ రెడ్డి సన్ ఆఫ్ పోతిరెడ్డి తిమ్మారెడ్డి ఫ్రమ్ పీలేరు చిత్తూరు ఆయన ఆయన ఆధార్ కార్డు ఆయన బయోడేటా కూడా ఉంది కావాలంటే ఇస్తాను ఐ డీటెడ్ లాట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ హెప్టిక్ ఇన్వెస్టిగేషన్ హెప్టిక్ హెక్టిక్ ఇన్వెస్టిగేషన్ డేటా అంతా తీశాను ఆయన ఏంటి ఆయన ఎవరి దగ్గర పనిచేస్తాడు ఏ మనిషి అన్ని అడ్వకేట్ ఎక్కడ చేస్తాడు నాకు తెలిసిందంటే అప్పటికి స్పెషల్ గవర్నమెంట్ ఫ్రీడర్ ఫర్ రెవెన్యూ ఆంధ్ర రీజియన్ స్పెషల్ గవర్నమెంట్ ఫ్రీడర్ ఫర్ రెవెన్యూ ఆంధ్ర రీజియన్ అమరావతి నేను శాంతికి చెప్పలేదు సో ఒకరోజు పిలిచాడు కానీ అమ్మా శాంతి ఇట్లా ఎవరు విజయ్ అమ్మ మన సుభాష్ అనేది దాంట్లో తిజ్ఞానం మా ఫ్రెండ్ అని అట్లా ఫ్రెండ్ అవుతాడు మా ఫ్రెండ్ అయితే ఫ్రెండ్గా పెట్టాలి కదా ఫాదర్ హస్బెండ్కి ఎలా పెడతాడు ఏదో ఆ రోజు అర్జెంట్గా ఉన్నాడు పెట్టాడు మీకు కాలిటీ డాక్యుమెంట్స్ చూపిస్తాను నాకు డౌట్ వచ్చి నేను ఆయనకు సుభాష్ గారికి ఒక వన్ వీక్ తర్వాత ఫోన్ చేశాను సుభాష్ గారు ఇది పరిస్థితి ఫస్ట్ మెసేజ్ పెట్టాను సుభాష్ గారు మీ పేరు ఒక పెద్దాని పేరు వస్తూ ఉంది బయటికి మీకు మెసేజ్ కూడా చూపిస్తాను మెసేజ్ ఇప్పటికీ ఉంది నా దగ్గర చూపిస్తాను మీ పేరు పెద్దాని పేరు వస్తూ ఉంది దీని మీద మీ స్టాండ్ ఏంటి అన్నారు లేదు నా స్టాండ్ ఒకటే మదన్ గారు నా స్టాండ్ ఒకటే ఆ బిడ్డకు నాకు ఎటువంటి సంబంధం లేదు ఆ రోజు నేను డెలివరీ రోజున వైజాగ్లో ఉన్నాను అమ్మాయి పిలిచింది నేను వెళ్ళాను అటెండ్గా సైన్ పెట్టాను అట్టట్లో వెళ్తా సార్ ఫాదర్ హస్బెండ్గా నేను లేదు పెట్టాను నేను దీనికి డీఎన్ఏ టెస్ట్ కన్నా రెడీ ఎక్కడికి పిలిచినా రెడీ ఆ బేబీకి నాకు ఏ సంబంధం లేదు నాకు ఒక భార్య ఉంది భార్యకు తొమ్మిది ఏళ్ళ ఉంది నాకు ఒక ఫ్యామిలీ ఉంది మేము డైవర్స్ కాదు మాకు ఒక ఫ్యామిలీ ఉంది నాకు ఎటువంటి సంబంధం లేదు నేను కక్ట్టు పడేవాడిని కాదు అనేది రికార్డింగ్ ఉంది నా దగ్గర ఇఫ్ ఈ వాంట్ నేను షేర్ కూడా చేస్తాను రికార్డింగ్ నా ఐఎం రెడీ ఫర్ డీఎన్ఏ టెస్ట్ అనేది రికార్డింగ్ ఉంది రికార్డింగ్ షేర్ చేస్తాను సో నా ఈయనేమో కాదు అంటాడు శాంతి ఏమో ఇన్ని రోజులు డ్రామా చెప్పింది పెద్ద బిడ్డకు తండ్రి ఎవరు వీళ్ళు నేను ఒక ఒక చిత్రమైన పరిస్థితిలో పడ్డాను సార్ నేను ఎవరితో మేడం ఛాన్సెస్ రెగ్యులర్ అమెరికన్ నాట్ ఫిజికల్లీ అంటే మాట్లాడు ఎందుకంటే ఫోన్లో మాట్లాడతాము కలుపుతున్నాము ఎందుకంటే ఐ హై నీట్ ఫైన్ ఆన్సర్ టు మై క్వశ్చన్ ఆ బేబీ ఫాదర్ ఎవరు నాకు తెలియాలి ఆమె డైలీ నాకు ఫ్రస్ట్రేషన్ నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు సార్ ఆల్రెడీ